Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 20వ వచనాన్ని చూసుకుందాం. నేను నీకు తోడయుందును గనుక వారు నీ మీద యుద్ధం చేదురు గాని నిన్ను జయింపకపోదురు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు నీకు తోడై ఉంటే నీకు విజయమే. శత్రుల బారిలో నుండి దేవుడు నిన్ను రక్షిస్తాడు, ఆపత్కాలంలో ఆదుకుంటాడు. నీకున్న పోరాటంలో దేవుడు విజయాన్ని అనుగ్రహిస్తాడు. మన దేవుడు మనకు తోడుగా ఉంటే మనకు విజయమే. హల్లెలూయా. మరి ఆ దేవుడు మనకు తోడున్నాడని మనం గ్రహించి ఈ జీవితంలో ఉండే పోరాటాలను విశ్వాసంతో మనం పోరాడాలి. ఆ విశ్వాసం అనే డాలును పట్టుకోవాలి, వాక్యమనే ఖడ్గాన్ని పట్టుకోవాలి. మరి ఆ యొక్క విశ్వాస పోరాటాన్ని మనము పోరాడినప్పుడు దేవుడే విజయాన్ని అనుగ్రహిస్తాడు. మనం యుద్ధం చేసేది మనుషులతో కాదండి, అంధకార సంబంధమైన దురాత్మలతో. మరి ప్రార్థన ద్వారా వాటిని మనము ఓడించాలి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా మంది చెప్తా ఉంటారు, ఉద్యోగంలో గొడవలండి, శత్రువులు ఉన్నారండి, వ్యాపారంలో కాంపిటీషన్ ఎక్కువ ఉందండి, కుటుంబంలో కూడా గొడవలు అవుతా ఉన్నాయండి, ఎన్నో పోరాటాలు, మరి మానసికంగా ఎంతో యుద్ధం చేస్తా ఉన్నాను, శరీరంలో బలహీనత, ఈ రోగము, నాకున్న ఈ మనసులోనే ఎంతో పోరాటం జరుగుతూ ఉంది, లోకంలో ఈ పోరాటాలు నేను ఎలా జయించాలి? దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా, ఆమేన్. ప్రభు నీకు తోడుగా ఉంటే నీకు విజయమే. నీ మీద యుద్ధం చేస్తారు కానీ వారు నిన్ను జయింపకపోతారు, వారు నిన్ను జయించరు. హల్లెలూయా కదండి. యుద్ధం వచ్చేసిందండి, మరి యుద్ధం ఎలా నేను చేయాలి? నీ యుద్ధాన్ని దేవుడే జరిగిస్తాడు. నీవు ఆయనకు మొరపెట్టు, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. ప్రభువా, ఈ యుద్ధంలో నాకు విజయమి అని ప్రభుకు మొరపెడితే దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. మరి ఇక్కడ వాక్యాన్ని మనము ఒకసారి ఆలోచన చేస్తే దేవుడు యిర్మీయాతో చెప్తా ఉన్నాడు, యిర్మీయా, నిన్ను ఒక ప్రాకారంలాగా నేను చేస్తా ఉన్నాను, నీవు వెళ్ళు, మరి దేవుని వాక్యాన్ని ప్రకటించు ప్రజలకు. వారు విన్నా వినకపోయినా చెప్పు, వారు నీతో యుద్ధం చేయడానికి వస్తారు, నీకు కొన్ని ఇబ్బందులు కలుగుతాయి, అయితే నేను నీకు తోడుగా ఉన్నాను. వారు నీతో యుద్ధం చేస్తారు కానీ నిన్ను జయించలేరు. నేను నీకు తోడుగా ఉంటాను కాబట్టి నేను నీకు విజయాన్ని ఇస్తానని దేవుడు శ్రేష్టమైన వాగ్దానాలను ఇస్తా ఉన్నాడండి. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీకు, నాకు, మనకందరికి కూడా ఈ లోకంలో శ్రమలు కలుగుతాయని యేసు ప్రభు వారు చెప్పినారు. ఆయనను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నానని ప్రభు చెప్పినాడు. కాబట్టి ప్రభుని బట్టి ధైర్యం తెచ్చుకో, ప్రభుని బట్టి బలం తెచ్చుకో. ఆయన నీకు తోడుగా ఉన్నాడు. నీకున్న పోరాటంలో దేవుడు విజయాన్ని కూడా అనుగ్రహిస్తాడు. ఏదన్నా పోరాటం కావచ్చు కదండి, కుటుంబంలో, బయట, మానసికంగా, ఇంకేదన్నా విషయంలో ఇబ్బంది పడుతూ, మరి దేవుడే నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ప్రభు మీద ఆధారపడదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న వారు ఎవరైనా సరే ప్రభా, ఏ పోరాటంలో ఉన్నారో, ఏ యుద్ధంలో ఉన్నారో ప్రభా, శత్రులు అనేకులు మరి వెంబడిస్తున్నారేమో ప్రభా, నీవు వారికి విజయాన్ని అనుగ్రహించు ప్రభా. మీరే వారికి తోడుగా ఉండండి, ఆ యుద్ధంలో విజయాన్ని అనుగ్రహించండి. ఈ విశ్వాస పోరాటంలో జయమును చూచులాగున సహాయం చేయండి. నీ శక్తితో బలంతో నింపండి అయ్యా. గురివైపు చూస్తూ ముందుకు సాగుతూ విశ్వాస పోరాటంలో ప్రభా మరి పోరాడుతూ ముందుకు సాగే కృప మా అందరికి మీరు అనుగ్రహించండి. మంచి విజయాన్ని ఇవ్వండి, మంచి స్వస్థతనివ్వండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి, మంచి ఆశీర్వాదాలతో నీ బిడ్డలను తృప్తిపరచండి. శాంతి, సమాధానం, నెమ్మది వారికి, వారి కుటుంబ సభ్యులకు మీరు అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.